Hello guys, welcome to my channel BSK Connects. Pushpa 2 pre release event చూసారా? చూస్తే కనుక నేను మీకు దాంట్లో నేను ఏం చెప్పను, అన్నీ మామూలుగా కామన్గా అందరూ వచ్చి మాట్లాడతారు, సినిమాని పొగుడతారు, లేకపోతే హీరోని పొగుడతారు, లేకపోతే డైరెక్టర్ని పొగుడతారు, ప్రొడ్యూసర్స్ని అప్రిషియేట్ చేస్తారు, మ్యూజిక్ డైరెక్టర్ని అప్రిషియేట్ చేస్తారు. ఇదంతా కామన్గా జరిగే ప్రాసెస్. కాకపోతే ఇక్కడ మనకి అల్లు అర్జున్ మీద ఎందుకు అంత ఫోకస్ ఉంది, అల్లు అర్జున్ మీద ఎందుకు అన్ని ఆల్ ఐస్ ఆన్ అల్లు అర్జున్ లాగా ఎందుకు అయిపోయింది అనేది మీకు చెప్తాను. కామెంట్ చూశాను, పాపం మా కుర్రోడు టికెట్ బుక్ చేసుకున్నాడంట. 300 రూపాయలు అని చెప్పి టికెట్ బుక్ చేసుకుంటే అది మళ్ళీ పేటిఎం వాడు దానికి ఛార్జ్ చేసి 40 రూపీస్ తీసుకున్నాడు. ఆయన బాధపడుతున్నాడు, అన్న అనవసరంగా పెట్టినన్న అంత రేట్ అని చెప్పేసి. నిజంగానే అది బాధపడతాం మనం, చూడకముందే బాధపడినాక సినిమా చూసి వచ్చినాక ఒకవేళ ఆ సినిమా నీకు నీ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అవ్వకపోతే ఇంకా నువ్వు కుమిలిపోతావు ఇంక నువ్వు. సో ఒక కామన్ ఆడియన్ ఏ విధంగా దాన్ని అఫోర్డ్ చేయగలడు, సినిమా థియేటర్కి వెళ్ళి ఒక ఎక్స్పీరియన్స్ని అంటే అంత ఖర్చు పెట్టుకొని అతను ఎంజాయ్ చేయగలడు మూవీని? సినిమాని ఎంజాయ్ చేయలేడు. అక్కడ కిసిక్ కిసిక్ సాంగ్ రావచ్చు, లేకపోతే ఆ ఫీలింగ్స్ సాంగ్ రావచ్చు, పుష్ప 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 రాజు రావచ్చు, ఎంజాయ్ చేయలేడు ఆడియన్. ఎందుకంటే వాడికి నిమిషం నిమిషం గడిచే కొద్దీ అమ్మ డబ్బులు పెట్టేశారన్న ఫీలింగ్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సో నా దృష్టిలో ఏంటి అంటే ఇది కేవలం బిజినెస్ మోటివ్లే కాదు తప్ప జనాల్లోకి ఒక సినిమాని తీసుకెళ్తాం అన్న కాన్సెప్ట్ కాదు. వాళ్ళు ఏదైతే లాసెస్లో ఫేస్ చేశారో, పుష్ప 2కి ఏదైతే పెట్టారో ఏమో డబ్బులు, ఆ డబ్బులు రికవర్ చేసుకుంటాక వాళ్ళు ప్రజెంట్ గవర్నమెంట్తో డీల్ చేసుకొని పుష్పకి వాళ్ళు అడిగిన రేటుకి ఇచ్చేశారు. జనాల మీద రుద్దటాక అంత అవసరం ఉంది? ఇప్పుడు ఎగ్జాంపుల్, నువ్వు అల్లు అర్జున్ ఫ్యానా? నువ్వు అల్లు అర్జున్ ఫ్యాన్ అయితే కనుక నువ్వు చెప్పు, నువ్వు 1000 రూపాయలు పెట్టి సినిమాకి ఎన్నిసార్లు వెళ్తావు? నువ్వు 1000 రూపాయలు పెట్టుకుని ఒకసారి సినిమా చూస్తే మళ్ళీ రెండోసారి చూడాలంటే మళ్ళీ 1000 రూపాయలు పెడతావు. ఎన్నిసార్లు చూస్తావు? నువ్వు అభిమానివే, ఓకే. అదే ఓటీటీకి పెట్టుకో, 100 సార్లు చూస్తావు సంవత్సరంలో. 100 సార్లు నీ ఇష్టం వచ్చినప్పుడు నీ ఓపిక. టీవీ లూప్లో పెట్టుకో సినిమాని, లూప్లో పెట్టుకొని అల్లాడిచ్చేదాన్ని, ఆ పాటలు కానీ అన్నీ ఎందుకు? నేను చెప్తుంది ఏంటంటే నెగిటివిటీ తీసుకోవద్దు. దీంట్లో నేను చెప్పేది ఏంటంటే అల్లు అర్జున్ గురించి కాదు చెప్పాను, నేను చెప్పేది ఎప్పుడు కూడా టికెట్ ప్రైసింగ్ గురించి చెప్తున్నా. అంతేగా నేను అల్లు అర్జున్ ఫోకస్ చేశాను, నేను పిఆర్ టీము లేకపోతే అది కాదు ఇది కాదు, అది ఏది కాదు, నేను జస్ట్ ఒక న్యూట్రల్ ఆడియన్గా చెప్తున్నా అంతే. అదే నేను 1000 రూపాయలు ఓటీటీకి పెట్టుకుంటే అది ఎప్పటికైనా 2-3 నెలల అలాగ వచ్చేసింది ఓటీటీకి. రాగానే చూస్తా, సంవత్సరం పాటు నాకు ఇష్టం వచ్చిన సార్లు నాకు ఇష్టం వచ్చిన సీను నాకు ఫార్వర్డ్ చేసుకుని బ్యాక్వర్డ్కి వచ్చి పిచ్చెక్కిస్తా, దాని మీద రివ్యూ చేయొచ్చు. చెప్తున్నా మామూలుగా ఏంటంటే అర్థం చేసుకోండి, టికెట్ అనేది అంత రేట్లు పెడితే ఈ రోజు బాగుంటుందేమో, రేపు వేరే సినిమాకి పెడితే మళ్ళీ మీరే వస్తారు. నాకు అర్థమైంది ఏంటంటే ఈ సినిమా కోసం జనాలు త్యాగం చేయాల్సిందే. నాకు ఒకటి దీంట్లో అంటే పేదోళ్ళు మిడిల్ క్లాస్ సినిమాలు చూడకూడదనా, అంటే వాళ్ళకి అంత రేంజ్ లేదనా? మిడిల్ క్లాసు పూర్ పీపుల్కి సినిమాలు చూసే అంత రేంజ్ లేదు, నా రేంజ్ వేరు, అసలు నేను వేరు, నా ఇదే వేరు, నా బియాండ్ ఎక్స్పెక్టేషన్స్ నేను ఏమన్నా ఊహించుకుంటున్నారా ఏంటి? వాళ్ళే తొక్కేస్తారు కిందకి. మిడిల్ క్లాస్ ఎప్పుడు మెయిన్, రిచ్ క్లాస్ ఎప్పుడు సినిమాలు చూడరు. వాళ్ళు వెళ్తే ఒకసారి వెళ్తారు, 10 సార్లు సినిమా చూడరు. మిడిల్ క్లాసు ఫస్ట్ వాడు వెళ్తాడు, తర్వాత వాడి ఫ్యామిలీ తీసుకెళ్తాడు, తర్వాత వాడి ఫ్రెండ్స్తో వెళ్తాడు.
అంతేగాని రిచ్ పీపుల్ ఏమి వెళ్ళరు నీకు. నీ స్టాండర్డ్స్ నువ్వు పెంచుకోవాలనుకుంటే పెంచుకో, అంతేగాని జనాల మీద రుద్ది నీ రేంజ్ పెంచుకుందాం అనుకుంటే మాత్రం జనాలు తెలిసిందే కదా, ఆల్రెడీ చూస్తున్నారు కదా జనాల్ని చూసి కూడా గత 2-3 ఇయర్స్ నుంచి చూసి కూడా మళ్ళీ మీరు ఇలా చేస్తుంటే ఎలా సార్, ఎలాగా చెప్పండి చెప్పండి సార్. అది మ్యాటరు. ఇప్పుడేంటంటే ఇంకోటి, అల్లు అర్జున్ గారు ఒక ట్వీట్ పెట్టాడు, పుష్ప ఫ్యాన్స్కి వైల్డ్ ఫైర్ కింద నుంచి వస్తుంది, వైల్డ్ ఫైర్ కింద నుంచి వస్తుంది. ఇలా తెలుసు కదా, చెప్పా కదా నేను మొన్నే చెప్పా. ఇప్పుడు అల్లు అర్జున్ వచ్చి పవన్ కళ్యాణ్ గారిని మీట్ అయినా ఓకే, పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్ బొకే పంపించిన ఏం చేయలేం, అది ఫ్యామిలీ, అది ఒక అంతా ఒకటి. మీకు అర్థం కావట్లేదు. మీకు అర్థమయ్యే టైంకి మళ్ళీ చెప్తున్నా, మీ తల పండిపోయి ఇది దీనికోసం మనం ఎన్ని రోజులు కొట్టుకుందని చెప్పేసి ఫీల్ అయ్యి ఎందుకు వచ్చిందిరా బాబు అని వెనక్కి తిరిగి చూసుకుంటే, నేను మెయిన్గా ఆ పుష్ప 2 ఒక కంక్లూషన్ మీకంటే ఒక కాంటెక్స్ట్ తీసుకొస్తున్నా. పుష్ప 2 అసలు ఏంటి అనే దానికి మీకు తీసుకొస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ వచ్చినాక ప్రమోషన్స్ చేయాలి. ప్రమోషన్స్ బాగా చేశారు. ప్రమోషన్స్ ఎందుకు చేస్తారు? బేసిక్గా ఒక సినిమాకి ప్రమోషన్స్ ఎందుకు చేస్తారు? ప్రమోషన్స్ ఎందుకు చేస్తారంటే ఒక నార్మల్ ఆడియన్, ఒక న్యూట్రల్ ఆడియన్, ఒక ఫ్యాను, లేకపోతే వాళ్ళ ఫ్యాన్కి సంబంధించిన ఫ్యామిలీ, న్యూట్రల్ ఆడియన్కి సంబంధించిన ఫ్యామిలీ, వీళ్ళందరూ కలిసి సరదాగా సినిమాకి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి. ఇప్పుడున్న కాన్సెప్ట్లో పుష్ప 2 సినిమాకి రావాల్సిన మనీ ఏదైతే ఉందో అది తెచ్చుకోవడం కోసం టికెట్ రేట్లు పెంచేస్తే 2-3 సార్లు చూడాల్సిన ఆడియన్ ఒక్కసారి చూసిన దానికే టికెట్ ప్రైస్ ఉంటుంది. అంటే సపోజ్ 150 రూపాయలు టికెట్ అనుకుందాం. 150 రూపాయలు ఇంటూ 3 ఎంత? 450 రూపాయలు. అంటే 3 సార్లు చూడొచ్చు. అంటే ఒక్కసారి చూస్తేనే నువ్వు డబ్బులు పెట్టేసావు సినిమాకి, 3 సార్లు చూసిన డబ్బులు పెట్టేసావు. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, పుష్ప సినిమాకి కావాల్సింది ఆడియన్స్ యొక్క ఎక్స్పీరియన్సా, లేకపోతే ఈ సినిమాని అడ్డం పెట్టుకొని ప్రీవియస్గా పుష్ప 1కి ఏదైతే లాస్ వచ్చిందో దాని నుంచి రికవర్ చేయడానికి పుష్ప 2ని ఒక బిజినెస్గా యూజ్ చేసుకున్నారా? అల్లు అర్జున్ ఒక మాట అన్నాడు. అంటే ప్రీ రిలీజ్లో మామూలుగా మనకి అన్ని పాటలు, డ్యాన్స్లు, హీరోని పొగడతాం, డైరెక్టర్ని పొగడతాం, సినిమా గురించి చెప్పటం, ప్రొడ్యూసర్ గురించి చెప్పటం, మ్యూజిక్ డైరెక్టర్ గురించి చెప్పటం, ఇవన్నీ కామన్. కానీ నిన్న అల్లు అర్జున్ దీంట్లో టోటల్గా మనం చూస్తే ఏంటంటే ఆయన చెప్పిన దాన్ని నాకు ఒక పాయింట్ బాగా నచ్చింది. అదేంటి అంటే రాజమౌళి గారు బాహుబలి సినిమా తీసినప్పుడు ఇది తెలుగు సినిమా అని చెప్పేసి అందరూ యువ హీరోలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అల్లు అర్జున్ అవ్వచ్చు, రామ్ చరణ్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఓకే మనం కూడా నార్త్కి వెళ్ళిపోవచ్చు, పాన్ ఇండియా పరంగా మనం కూడా కొంచెం వే దొరికింది, అంటే మనం ఒక మంచి కంటెంట్తో ఒక సినిమా తీస్తే ఆ సినిమాని జనాలు ఆదరిస్తారన్న కాన్సెప్ట్లో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారని చెప్పి చెప్పాడు. దాని తర్వాత అదే రాజమౌళి గారు మళ్ళీ త్రిబుల్ సినిమా తీశారు, పాన్ ఇండియా నుంచి పాన్ వరల్డ్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు పుష్ప సినిమాని చూడండి మీరు, దాంట్లో హీరోని కాదు, డైరెక్టర్ని కాదు, ఒక తెలుగు సినిమా పాన్ ఇండియా పరంగా మంచి హైప్ వస్తుంది, మంచి అప్రిషియేషన్ వస్తుందని చెప్పేసి చెప్పారు. ఇది బాగుంది. ఇదే పుష్ప సినిమా గురించి స్టార్టింగ్ నుంచి ఎందుకు హైలైట్ చేయలేదు? పుష్ప 2 గురించి ఎంతసేపు అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీని ఢీ కొడుతున్నాడు, అల్లు అర్జున్ ఒక్కడే మెగా ఫ్యామిలీకి మొగుడై ఉన్నాడు, ఇవన్నీ ఎందుకు చేశారు మరి? అవన్నీ చేసినప్పుడు అల్లు అర్జున్ ఎందుకు కామ్గా ఉన్నాడు అంటే ప్రమోషన్ చేసుకోవాలంటే మూవీ ప్రమోషన్ చేయాలి కదా, మరి సెల్ఫ్ డబ్బా ఎందుకు కొట్టారు అక్కడ? సో దాంట్లో అర్థం కాలేదు నాకు. సో నేను చెప్పేది ఏంటి అంటే, మీరు చెప్పేదంతా బాగానే ఉంది, ఇది ఫస్ట్ నుంచి మీరు ఎందుకు మెయింటైన్ చేయలేదు అనేది నా పాయింట్. సో నేను ఎవరిని ఏమంటలేదు బ్రో, జస్ట్ అర్థం చేసుకోండి. సినిమా అనేది సినిమాలాగే చూడాలి. ఈ ఫిక్స్డ్ ప్రైస్ పెట్టుకోవాలి అంతే. ఒక 2-3 ఇయర్స్కి ఈ ఫిక్స్డ్ ప్రైస్, నెక్స్ట్ లెవెల్కి నెక్స్ట్ 2-3 ఇయర్స్కి ఈ ఫిక్స్డ్ ప్రైస్. నువ్వు ఎన్ని కోట్లు పెట్టిన సినిమా తీసుకో, ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంతే. అంతేగాని ఇదే సినిమా తీయాలి, నేను ఎన్ని కోట్లు పెట్టి బడ్జెట్ సినిమా చేస్తున్నాను, జనాల మీద రుద్దాలంటే జనాలు ఎందుకు నీకు ఇవ్వాలి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అదే కోపం వస్తుంది. జనాలు ఎందుకు సినిమా చూసి నీకు డబ్బులు ఇవ్వాలి? సినిమా చూసేవాళ్ళు చూడండి, చూడని వాళ్ళు ఓటీటీలో చూడండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఫైనల్గా నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేసి పుష్ప the rule యావ తగ్గేదిలే అని చెప్పండి. Thank you for watching. Bye.